హలో అండి, ఎలా ఉన్నారు మీరంతా? ఇది కరీంనగర్ కొత్తపల్లి మండల్లో kottapalli cheruvu ఉంటుందండి. అక్కడ వినాయకుల్ని నిమజ్జనం చేస్తారు. మొత్తం కరీంనగర్ సిటీ మొత్తం మోస్ట్లీ అక్కడ వేస్తారు. సో అక్కడ తీసిన వీడియో అన్నమాట ఇది. వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, లైటింగ్ సిస్టమ్ కానీ, అంబులెన్స్ అన్నీ ఏర్పాటు చేశారన్నమాట. ఫుల్ లైటింగ్స్ కూడా పెట్టేశారు. మనకి ఎక్కడ ఎలాంటి లోటు జరగకుండా. ఇక్కడ అందరూ చూడండి, వాళ్ళ బత్ సారీ బతుకమ్మలు అనేసి అన్నాను, వాళ్ళ వినాయకులతో ఫొటోస్ దిగుతున్నారు. అండ్ మంచి పెద్ద క్రేన్స్ పెట్టారండి. ఒకేసారి ఒక ఫైవ్ సిక్స్ వినాయకులని ఒకేసారి నిమజ్జనం చేసే విధంగా అరేంజ్మెంట్ అనేది చేశారు. ఇది ఇంకా కొత్తపల్లి రోడ్ అండి. ఇక్కడ చిన్నపిల్లలకి బొమ్మలు అవి ఇవి కూడా సేల్ చేస్తున్నారు. అలాగే కొందరు స్టూడెంట్స్ వాలంటీర్స్ లాగా ఉన్నారు పోలీసులకి. రోడ్డు పైన వెహికల్స్ ఆపితే ఇబ్బంది అవుతుంది కదా భక్తులకి, అలా కాకుండా చూసుకుంటున్నారు వాలంటీర్స్. అండ్ చాలామంది పోలీసులు కూడా ఉన్నారు. అంబులెన్స్ సర్వీస్ కూడా ఇంతకుముందు వన్ జీరో ఎయిట్ కనిపించింది కదా, ఒక వెహికల్ అందుబాటులో పెట్టారు. చూడండి పోలీసులు, ట్రాఫిక్ పోలీస్, నార్మల్ పోలీస్ అందరూ ఇక్కడ స్ట్రిక్ట్గా డ్యూటీ చేస్తున్నారండి. ఇటు సైడ్ నుండి వెళ్ళిపోతాయండి వినాయకులను నిమజ్జనం చేసిన తర్వాత వెహికల్స్. ఇంకొకటి మనకి అక్కడ అంబేద్కర్ బొమ్మ కనిపిస్తుంది కదా, అటువైపు నుంచేమో లోపలికి వెళ్తాయి, ఇటు సైడ్ నుంచేమో బయటకు వస్తున్నాయి వెహికల్స్. సో మనకి ట్రాఫిక్ జామ్ అనేది ఏమవుతుంది చూడండి, లోపలికి వెళ్తున్నాయి ఇటువైపు నుంచి. ఇంతకుముందు చూపించిందేమో బయటికి వెళ్ళేదండి. టూ రూట్స్ సపరేట్గా ఉన్నాయి, సో ఏ ప్రాబ్లం ఉండదు మనకి. వాళ్ళు నిమజ్జనం చేసేసి వెళ్ళిపోతున్నారు చూడండి ఎంత సంతోషంగా ఉన్నారు. ఇక్కడైతే డప్పుల నృత్యం చేశారండి, డోళ్ళతో చాలా బాగా చేశారు ఈ కళాకారులు. మ్యూజిక్ అయితే చాలా బాగుండే అండి. కాసేపు తీసానండి వీడియో, ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఒకే రిధంలో అందరూ చాలా ఎగ్జాక్ట్గా ఒకేలాగా చేస్తున్నారు. వీళ్ళు కంటిన్యూస్గా ఒక టూ అవర్స్ పాటు చేస్తూనే ఉన్నారండి, అసలు గ్యాప్ ఇవ్వకుండా. నేను కాసేపే వీడియో తీసాను. చాలా బాగుంది కదా, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీ ఊళ్ళో ఎలా చేస్తారండి vinayaka nimajjanam? కామెంట్ చేయండి.
ఇటు నుంచి వినాయకులు వెళ్ళిపోతాయి మనకి. ఇక్కడ చూడండి, ట్రాక్టర్లో మున్సిపాలిటీ వాళ్ళు వినాయకునితో పాటుగా పూజ చేసినవి పూలదండలు ఇంకా అన్నీ ఉంటాయి కదా, అవి కూడా సంచులలో కవర్లలో వేసి చెవులు చెరువులో విసిరేస్తున్నారండి. సో వాటిని ఎప్పటికప్పుడు ఇలా తీసేస్తున్నారు. నీట్గా ఉంచడానికి అక్కడ మొత్తం క్లీన్ చేస్తున్నారు చెరువును అనేది. వీళ్ళు చూడండి, గణపతిని బైక్ మీద తీసుకొస్తున్నారు. ఎవరి అవైలబుల్ని బట్టి వాళ్ళు తీసుకొస్తున్నారు. ఇక్కడ వాలంటీర్స్ అని చెప్పాను కదా, పాపం వాళ్ళకి ఒక టూ మినిట్సే టైం ఇచ్చారండి. టకటకా తినేసి మళ్ళీ వాళ్ళు డ్యూటీలోకి వెళ్ళిపోవాలి పాపం. ఇక్కడ ఇక్కడ నిల్చున్నారు. ఇది కొత్తపల్లి రోడ్ అండి, ఇది బయట సైడ్ అన్నమాట. మేము ఇప్పటి వరకు అక్కడ క్రేన్స్ ఉన్న దగ్గర నిలబడి చూసాము. ఇక్కడ చూడండి ఎంత లైన్ పొడవునా నిలబడి చూస్తున్నారో చెరువుని బయట నుంచి. మేమేమో లోపల సైడ్ వెళ్ళి చూసాము. ఎక్కడైనా చూడొచ్చు మనము, కానీ మరీ దగ్గరగా వెళ్ళకూడదు చెరువుకి. చూడండి ఇక్కడ క్రేన్ సహాయంతో ఎలా నిమజ్జనం చేస్తున్నారో ఒక క్లిప్ అనేది నేను తీసాను. మేము బతుకమ్మలు కూడా ఈ కొత్తపల్లి చెరువులోనే వేస్తామండి బతుకమ్మ పండుగప్పుడు. చిన్న బతుకమ్మలేమో ఇక్కడ వరకు అంటే ఇక్కడ దగ్గరున్న వాళ్ళు వేస్తారు, పెద్ద బతుకమ్మలు మాత్రం కంపల్సరీ కొత్తపల్లి చెరువులోనే వేస్తాము. చిన్న బతుకమ్మలు మాత్రం ఇంటి దగ్గర లేకపోతే చెట్లల్లో పెట్టేస్తామండి. ఈ చిన్న చిన్న వినాయకులను ఇలాగ తెప్పల మీద తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తున్నారండి. అది నాకు చాలా బాగా నచ్చింది. ఎంత ఓపికగా తీసుకెళ్తున్నారో ఆ తెప్పలు నడిపే వాళ్ళైతే లోపల వరకు తీసుకెళ్ళి చాలా జాగ్రత్తగా నిమజ్జనం చేశారు వాళ్ళు. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా చిన్న గణపతులు, బుజ్జి బుజ్జి గణపతులు. ఏంటో అండి, తొమ్మిది రోజులు నిష్టగా మంచిగా పూజ చేసి నైన్త్ రోజు ఇలా నిమజ్జనం చేస్తుంటే ఎందుకో బాధగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అతను నిమజ్జనం చేస్తున్నాడో తెప్ప నడిపే అతను.
నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉండే అండి, జూమ్ చేస్తే అస్సలు క్లియర్గా రావట్లేదు వీడియో. ఫైవ్ ఇయర్స్ అయింది ఫోన్ తీసుకొని డొక్కు డొక్కుగా అయిపోయింది. చూడండి మళ్ళీ ఇది ఇంకో క్రేన్లో వినాయకులను ఎలా తీసుకెళ్తున్నారు. ఎంత బాగున్నాయో వినాయకులు అయితే. అంత అందమైన వినాయకుల్ని నీళ్ళల్లో నిమజ్జనం చేయడం చాలా చాలా బాధగా అనిపిస్తుంది. అతనేంటి అంత కోపంగా వేసేసాడు. వాళ్ళు ఎప్పటి నుంచో ఫోర్ ఫైవ్ అవర్స్ నుంచి నిమజ్జనం చేస్తూనే ఉన్నారు కదా, మేబీ అందువల్ల అలసిపోయి అలా వేస్తున్నారేమో అనిపించింది. కొంచెం స్లోగా వేయాల్సిందేమో అనిపించింది, మరి విసిరేస్తున్నట్లుగా వేస్తున్నారు. చూడండి అసలు ఎలా పడేస్తున్నారు. అలా కవర్లలో అవన్నీ తీసుకొని వచ్చి పడేస్తున్నాండి. అట్లా పడేస్తే చెరువు అంతా నిండిపోద్ది కదా చెత్తతో. ఓన్లీ వినాయకులను మాత్రమే చెరువులో వేస్తే బాగుంటుంది. పువ్వులు ఆకులు అవన్నీ కవర్లలో సంచులలో పెట్టి కూడా విసిరేస్తున్నారు వాటర్లో. సో దానివల్ల చాలా పొల్యూషన్ అయిపోద్ది కదా, చేపలు కూడా చచ్చిపోతాయి. అండ్ వాటర్ కూడా చాలా స్మెల్ వచ్చేస్తాయి, ఆ ఫ్లవర్స్ కుళ్ళిపోతాయి. వినాయకుడు మునిగిపోయాడు. చూసారా, లోపల వరకు వెళ్తున్నారు తెప్పల వాళ్ళు vinayaka nimajjanam చేయడానికి. నాకు ఈ క్రేన్ వాళ్ళకంటే తెప్పల వాళ్ళే బెటర్ అనిపించారంటే మంచిగా స్లోగా ఎంత ఓపికగా నిమజ్జనం చేస్తున్నారో. వీళ్ళైతే విసిరేస్తున్నారు. అంటే సేఫ్టీ కోసమని పైప్స్ కూడా పెట్టారండి సేఫ్టీవి. అయితే ఆల్ఫోర్స్ బస్సులో కూడా వచ్చారు చూడ్డానికి. ఈ వినాయకుడు బాగుంది కదా, బర్త్డేకి సెలబ్రేట్ చేసినట్టుగా డెకరేట్ చేశారు వినాయకుడికి. ఎంత క్రౌడ్ ఉందో చూసారా. హైదరాబాద్ వాళ్ళకి ట్యాంక్ బండ్ ఎలాగో మాకు kottapalli cheruvu అలాగండి కరీంనగర్లో. చాలామంది వస్తారు చూడనీకి. ముందు రోడ్డు కట్టు వైపు అయితే ఇంకా అన్ని స్నాక్స్ పెట్టారండి, పునుగులు, బొండాలు, మిర్చి బజ్జీ ఏదంటే అది. ఇంక ఇప్పుడు వాళ్ళకి చాలా గిరాకీ వస్తుంది. టీ, పానీపూరి అన్నీ పెట్టేశారు. ఇక్కడ మాత్రం నిమజ్జనం చేయడానికి వచ్చిన వాళ్ళు మాత్రం ప్రసాదం పంచిపెడుతున్నారండి కొందరు.